Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం Infinity Symbol Manifestation గురించి తెలుసుకుందాం. మీరు కూడా లా ఆఫ్ అట్రాక్షన్ ని నమ్మేవారైతే ఒక లైక్ చేసి ఈ వీడియో ద్వారా మీరు మేనిఫెస్ట్ చేయబోయే అంశం గురించి కామెంట్ చేస్తూ యూనివర్స్ కి thanks చెప్పండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మీరు ఒక చిన్న పిల్లవాడిని ఊహించుకోండి. ఆ పిల్లవాడికి ఒక బొమ్మ లేదా చాక్లెట్ ఏదైనా కావాలనుకోండి. ఆ పిల్లవాడి మనసు ఆ ఒక్క కోరికపైనే కేంద్రీకృతమై ఉంటుంది. ఎవరు ఏమన్నా అననివ్వండి, వాడికి అస్సలు పట్టదు. తన తల్లిని లేదా తండ్రిని గాని తనంతట తానే కూడా నమ్మకంతో ఆనందంతో ఆ కోరికను పట్టుకునే ఉంటాడు. చివరికి ఏమవుతుంది? ఆ బొమ్మ కానీ చాక్లెట్ కానీ తప్పక అతని చేతిలో ఉంటుంది. ఇది మాయ ఏమీ కాదు, ఇది ఒక నిర్దోషమైన విశ్వాసం శక్తి. మనము ఈ అనంత విశ్వానికి చిన్నపిల్లలమే. మన కోరికను చిన్నపిల్లాడిలా అంతే నమ్మకంతో ఆనందంతో విశ్వానికి అప్పగిస్తే Infinity Symbol ద్వారా మనం మన కలలను నిజం చేసుకోవచ్చు. ఒక చిన్న పిల్లవాడి అమాయకమైన గీత, కాగితం మీద వేసిన ఇన్ఫినిటీ గుర్తు, ఒక చిన్న మనసు కోరుకున్న కల. ఆ గీత ఎంత సింపుల్గా కనిపించినా దాని వెనక ఉన్న శక్తి అది పెద్దవాళ్లకు తెలియని రహస్యమే. మనందరికీ తెలుసు, మన మనసు అనేది ఒక అయస్కాంతం లాంటిది. మన ఆలోచనలు ఏ దిశలో తిరుగుతాయో మన జీవితంలోని పరిస్థితులు కూడా అదే దిశలో తిరుగుతుంటాయి. Infinity Symbol అనేది అంతులేని శక్తికి ప్రతీక. ప్రపంచంలోని పురాతన సంస్కృతులలో దీన్ని అబండెన్స్, ఎనర్జీ ఫ్లో ఇంకా ఎండ్లెస్ పాసిబిలిటీస్ కు గుర్తుగా పరిగణిస్తారు. కానీ ఈ సింపుల్ గుర్తు ఎలా మన కోరికలను నిజం చేస్తుంది? అదే ఫ్లో మంత్రం. ఒకసారి మనం ఏదైనా కోరుకున్నప్పుడు దానిని నమ్మి ప్రతిరోజు అదే భావాన్ని ఫ్లో చేయిస్తే మన సబ్ కాన్షియస్ మైండ్ దానిని రియాలిటీగా మారుస్తుంది. ఇన్ఫినిటీ సింబల్తో చేసే మేనిఫెస్టేషన్లో ప్రత్యేకత ఏమిటంటే ఇది రెండు లూప్స్తో ఉంటుంది. ఒక లూప్ ఏమో మనకు ఉన్న కృతజ్ఞతను సూచిస్తుంది, ఇంకొక లూప్ మనం కోరుకునే అబండెన్స్ ని సూచిస్తుంది. ఈ రెండు లూప్స్ మధ్య బ్యాలెన్స్ పర్ఫెక్ట్ గా ఏర్పడినప్పుడు మీ ఎనర్జీ యూనివర్స్ కి క్లియర్ సిగ్నల్ ఇస్తుంది. ఇప్పుడు మీకు సందేహం వస్తోంది కదా, నేను కూడా ఇది చేయగలనా అని. దానికి సమాధానం అవును. కానీ ఈ సింబల్ని ఉపయోగించే సరైన విధానం తెలుసుకుంటేనే మీరు మీ కలల జీవితాన్ని మేనిఫెస్ట్ చేయగలరు. ఇక Infinity Symbol Manifestation యొక్క స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ని మన లైఫ్లో మిరాకిల్స్ క్రియేట్ అయ్యేలా నేర్చుకుందాం. మనం కూడా ఆ చిన్నపిల్లవాడిలాగానే ఈ అనంత విశ్వానికి చిన్నపిల్లలమే కదా. మన కోరికలు నిజం కావాలంటే ముందుగా మనం కోరుకునే కోరిక స్పష్టంగా ఉండాలి.
ఉదాహరణకు మనం ఒక కారుని మేనిఫెస్ట్ చేస్తున్నామనుకోండి, ఆ కారు ఏ కంపెనీదై ఉండాలి, ఏ రంగుదై ఉండాలి, ఇలా అన్ని స్పష్టంగా ఉండాలి. వీలైతే అదే కార్ షోరూంకి వెళ్ళి ఆ కారులో కూర్చుని కొంత సమయం గడిపి ఆ అనుభూతిని గుర్తు చేసుకుంటూ కళ్ళు మూసుకుని మీ హృదయంలో ఒక పెద్ద ఇన్ఫినిటీ సింబల్ ని ఊహించుకుని ఆ సింబల్ మధ్యలో ఒకవైపు సంతోషంగా ఉన్న మీరు, మీ కుటుంబం, ఇంకొక వైపు మీరు కోరుకున్న కారును ఇప్పటికే అది మీ సొంతమైనట్లుగా ఊహించండి. ఇంకొక పవర్ఫుల్ పద్ధతి ఒకటి ఉంది. అదేంటంటే ఒక పసుపు రంగు పేపర్ని తీసుకుని దానిపై ఇన్ఫినిటీ సింబల్ ని పదకొండు సార్లు రాయండి. రాసే ప్రతిసారి మీ కోరికను ఒకవైపు, మిమ్మల్ని ఒకవైపు ఊహించుకోండి. డబ్బు కావాలంటే ఆ డబ్బు మీ చేతిలో ఉన్నట్లు, కారుని గనక కోరుకున్నట్లయితే ఆ కారును మీరు డ్రైవ్ చేస్తున్నట్లు ఫీల్ అవ్వండి. ఇలా పదకొండు రోజుల పాటు ప్రతిరోజు అదే పేపర్ మీద పేపర్ చిరిగిపోకుండా స్కెచ్ పెన్ లేదా జెల్ పెన్ తో దిద్దండి. పదకొండు రోజులు పూర్తయిన తర్వాత ఆ పేపర్లోని ఇన్ఫినిటీ సింబల్లో ఒకవైపు మీ కోరికను రాసి ఇంకొక వైపు మీ పేరుని, వీలైతే మీ ఫోటోను అతికించండి. ప్రతిరోజు మీకు ఆ పేపర్ కనిపించేలా పెట్టుకోండి. ఇది ఒక ఆట లాంటిది, కానీ మాయాజాలం కలిగిన ఆట. చిన్న పిల్లవాడు బొమ్మ కోసం పట్టుదలగా అడిగినట్లు మీరు కూడా అదే ఆనందంతో, అదే నమ్మకంతో ఆ ఇన్ఫినిటీ సింబల్ పై దిద్దుతూ మీ కోరికలను ఊహించుకోండి. ప్రతిసారి ఇన్ఫినిటీ సింబల్ ని మనసులో ఊహించినప్పుడు మీరు విశ్వానికి సంకేతం ఇస్తున్నారని గమనించండి. మీరు కోరుకున్న కోరిక ఇప్పుడే నా దగ్గర ఉంది అని మనసు ఎంత స్పష్టంగా, ఎంత ఆనందంతో ఉంటుందో అంతే త్వరగా విశ్వం స్పందిస్తుంది. చిన్నపిల్లవాడి చేతిలోకి బొమ్మ వచ్చినంత సహజంగా మీ కోరిక కూడా వాస్తవమవుతుంది. మిత్రులారా, ఈ అనంత చిహ్నం చిన్నపిల్లవాడి మనసులాగానే మన కోరికలను అమాయకంగా, నిస్వార్థంగా విశ్వానికి అప్పగించే శక్తి కలిగిన పద్ధతి. మనమంతా ఈ మహావిశ్వానికి పిల్లలమే. తల్లిదండ్రులు తమ పిల్లల కోరికను నెరవేర్చినట్టే ఈ విశ్వం మన కోరికను నెరవేరుస్తుంది. మీరు పదకొండు రోజుల పాటు పసుపు రంగు పేపరుపై స్కెచ్ పెన్ లేదా జెల్ పెన్తో ఇన్ఫినిటీ సింబల్ని రాయండి. డబ్బు కావాలంటే డబ్బు, ఇల్లు కావాలంటే ఇల్లు, కారు కావాలంటే కారు, మీ కోరిక ఏదైనా అది ఇప్పటికే మీ వద్ద ఉందని ఊహించండి. రాసే ప్రతిసారి ఆ ఆనందాన్ని, అదే ఉత్సాహాన్ని, నమ్మకాన్ని పూర్తిగా ఫీల్ అవ్వండి. ఈ పదకొండు రోజుల తర్వాత ఫలితం మీకే తెలుస్తుంది. ఇది ఒక అద్భుతం కావచ్చు, ఆశ్చర్యం కావచ్చు, కానీ ఖచ్చితంగా మీ హృదయాన్ని తాకుతుంది. నమ్మకం, నిరంతరాభ్యాసమే ఆకర్షణా శక్తి విజయ రహస్యం. ఈ వీడియో గనక మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని శక్తివంతమైన లా ఆఫ్ అట్రాక్షన్ టెక్నిక్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఈ టెక్నిక్ ఫలితాలు వచ్చిన తరువాత కామెంట్స్లో మీ విజయగాథను తప్పక పంచుకోండి, ఎందుకంటే మీ కథ ఇంకొకరికి ప్రేరణ కావచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thanks for watching.